ఈరోజు గురు పౌర్ణమి, వ్యాస భగవానుడు జయంతి, జన్మించిన రోజు. అందువలన సాయిబాబా ఏం చెప్పిండంటే, గురు పౌర్ణమి రోజున భక్తులందరూ సాయిబాబాను దేవుడు, భగవంతుడు అని ప్రార్థన చేస్తుండ్రి. సాయిబాబా ఏం చెప్పిండంటే, ఈరోజు గురు పౌర్ణమి రోజున నన్ను గురువుగా పూజించండి, దేవునిగా దైవంగా భావించకుండా నన్ను గురువుగా పూజించండి సాయిబాబా చెప్పిన ఇదే రోజుగా చెప్పిండు. కాబట్టి ఈరోజు గురు పౌర్ణమి వేడుకలు సాయిబాబాకు గురువుగా పూజ చేయడం జరుగుతుంది. గత 15 సంవత్సరాలుగా కల్వకుర్తిలో సాయిబాబా మందిరంలో కార్యక్రమాలు జరుగుతున్నాయి.
సుమారుగా ఎంతమంది భక్తులు హాజరయ్యారు?
సుమారుగా భక్తులు ఓ 2000 మంది హాజరైనారు అని చెప్తున్నాం. సరే, ఇంకేంది? సూత్రములు, శ్రీ సాయినాథుని ఏకాదశ సూత్రములు. ఈ గురు పౌర్ణమి సందర్భంగా షిరిడి సాయి ఏకాదశ సూత్రములు. షిరిడి ప్రవేశమే సర్వదుఃఖ పరిహారము. అర్తులైననేమి, నిరుపేదలైననేమి, ద్వారకామాయి ప్రవేశమునరించునంతనే సుఖ సంపదలొందగలరు. ఈ భౌతిక దేహానంతర సైతము నేను అప్రమత్తుడనే. నా భక్తులకు రక్షణము నా సమాధి నుండియే వెలువడును. సమాధి నుండియే నేను సర్వకార్యములు నిర్వహింతును. సమాధి నుండి నా మానుష శరీరము మాట్లాడును. నన్ను ఆశ్రయించు వారిని, నన్ను శరణు చొచ్చిన వారిని నిరంతరము రక్షించుటయే నా కర్తవ్యము. నా యందెవరి దృష్టి గలదో వారి యందే నా యొక్క కటాక్షము కలదు. మీ భారములను నాపై పడవేయుడు, నేను మోసెదను. నా సహాయమును గాని సలహాను గాని కోరినచో తక్షణమే యొసంగెదను. నా భక్తుల గృహములయందు లేమి అని శబ్దము పొడజూపను. సాయిరాం, సాయిరాం.
మీ న్యూస్ ప్రేక్షకులకు నమస్కారాలండి. నేను సత్యనారాయణ, బావుండ్ల సత్యనారాయణ, ఆలయ చైర్మన్, ఫౌండర్ చైర్మన్ అండి. నేను ఈ సాయిబాబా ఇక్కడ మనకు వెలిసి 15 సంవత్సరాలు అవుతుంది. 15 సంవత్సరాల నుంచి మనం దిగ్విజయంగా ఎవ్రీ ఇయర్ గురు పౌర్ణిమ చేసుకుంటున్నాము. ఈ సంవత్సరం కూడా అందరం కలిసి చేసుకుంటున్నాము.